హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన Allagadda నుండి స్ట్రైట్ గా ముత్యాలపాడు గ్రామానికైతే వచ్చాం. ఈ ఊరు గురించి పెద్దలు కథలు కథలుగా చెప్పేవాళ్ళు. పూర్వం ఈ ఊర్లో సాధువులు ఎక్కువగా ఉండేవారట. ఈ ఊరు విశాలమైన చెట్లను కలిగి ఉండేదని, సుదూర ప్రాంతాల నుండి బంగారం, వజ్రాలు వంటి విలువైన సొమ్మును ఈ ఊర్లో దాచిపెట్టడం వలన ఈ ఊరిని ముత్యాలమ్మపేట అని పిలిచేవారట. అయితే ఈ గ్రామం రంగప్పనాయుడు అనే వ్యక్తి ఆధీనంలో ఉండేదని, అయితే కొన్ని దశాబ్దాల క్రితం దొరలుగా పిలువబడే షావుకాళ్ల ఇళ్లల్లోకి దొంగలు వచ్చి వారు సంపాదించిన ధనాన్ని, బంగారాన్ని దోచుకునేవారని, అందువలన ఆ ధనాన్ని, బంగారాన్ని దొంగలకు దొరకకుండా సాధువులు ఉండే ఈ ఊర్లో దాచిపెట్టేవారని పెద్దలు ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. ఇతర దేశాల నుండి బంగారాన్ని, విలువైన ముత్యాలను, వజ్రాలను ఈ ఊర్లోనే ఎందుకు దాచిపెట్టేవారు? సాధువులు ఎందుకు ఇక్కడ ఉండేవారు? బ్రిటిష్ పరిపాలనలో ఈ ఊర్లో ఏం దొరికింది అనేది తెలుసుకోవడానికి మన Allagadda పేజ్ని ఫాలో చేసి తెలియని వారికి షేర్ చేసి లైక్ చేయండి.